విజయవాడ పరిసర ప్రాంతాలపై రూరల్ ఏరియాను బుడమేరు వాగు ముంచేసింది. ఉధృతి మరింత పెరగడంతో కరకట్ట కానుకునున్న కాలనీలన్నీ భయం వెంటాడుతోంది. విజయవాడలోని స్థానిక కాలనీలకు ప్రవాహం కొనసాగుతూనే ఉంది. కరకట్టకు ఆనుకునున్న కాలనీల్లో వరద ప్రవాహ పరిస్థితిపై మరింత సమాచారం మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
విజయవాడలోని భవానీపురం అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే చెరువు కట్ట ఉందో ఆ కృష్ణానది ఆ ముందుకు సాగడంతో ఈ కృష్ణానది పరివాహ నీళ్ళన్నీ కూడా టౌన్లోకి వెళ్ళిపోతున్నాయి. అయితే చూడొచ్చు, ఇక్కడ ఎటు పక్క నుంచి టౌన్లోకి వెళ్తున్నాయి కృష్ణానది నీళ్లు అనేది మనం లైవ్ విజువల్స్ లో చూడొచ్చు. అయితే ప్రజలందరూ అప్రమత్తంగా ఉన్నప్పటికి కూడా నీళ్లు ఎటు పడితే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నప్పటికి కూడా కృష్ణానది ముందుకు రావటం, ఈ కృష్ణానది ముందుకి టౌన్లోకి ఏదైతే విజువల్స్ లో మనం చూసుకోవచ్చు, టౌన్లోకి ఒక్కసారిగా వరద పోటు ముందుకు వెళ్ళిపోతుంది. ఈ వరద పోటుతోనే చాలా మంది ప్రాంతాలు మునిగిపోయిన పరిస్థితి. ఇప్పటివరకు కరకట్ట కింద వైపులో ఉన్న కృష్ణానది భవన భవానీపురం అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వాళ్ళు మాత్రమే ముంపుకు గురి అయ్యారు. అయితే ఇప్పుడు ముందు వైపుకు కూడా ఏదైతే భవానీపురం పట్టణంలో కూడా నీళ్లు వచ్చే పరిస్థితి ఇక్కడి నుంచి కనబడుతుంది. కట్ట ఈ ప్రాంతంలో నుంచే ముందుకి కొట్టుకొని ముందుకు వెళ్తుంది. అయితే మరికొన్ని విజువల్స్ ఇంకా మనం చూద్దాం. అయితే ఏదేమైనప్పటికీ అధికారులు ఇవన్నింటినీ కూడా అరికట్టే పరిస్థితి అయితే మటుకి ఇప్పట్లో అయితే మటుకి కొనసాగట్లేదు. ఆ సహాయ చర్యలు అయితే చేస్తున్నారు కానీ నీటి ఎద్దటిని ఆపే పరిస్థితి అయితే కనపట్లేదు. ఏదేమైనా కానీ భవానీపురం కృష్ణానది పరివాహ ప్రాంతాలన్నీ కూడా ఎక్కడికక్కడ ఆ కరకట్టలన్నీ తెగిపోయి నీరన్నింటిని కూడా ఆ విజయవాడ నగరంలోకి చేరే పరిస్థితి కనబడుతుంది. ఈ అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ కరకట్ట వెంబడిలో ఉన్న ప్రాంతాలన్నింటినీ సురక్షితంగా ఖాళీ చేసి ముందుకు పంపించాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్.